యేసుక్రీస్తు ఉన్నతమైన, మహోన్నతమైన, మహిమ కలిగిన, సాటిలేని అద్భుతమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క సమాధానం మీ అందరికీ తోడయుండును గాక. దేవుని వాక్యంలోకి వెళ్దాం. మత్తయి సువార్త 17వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. మాథ్యూ 17:16. మత్తయి సువార్త 17వ అధ్యాయము 16వ వచనం.
నీ శిష్యుల యొద్దకు
నీ శిష్యుల యొద్దకు
వానిని తీసుకొని వచ్చి తిని గాని
వానిని తీసుకొని వచ్చి తిని గాని వారు
వారు వానిని స్వస్థపరచలేకపోయిరని చెప్పెను.
వానిని స్వస్థపరచ లేకపోయిరని చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే మార్కు సువార్త 9వ అధ్యాయము 18వ మాట. మార్కు సువార్త 9:18.
అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును.
అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును.
అప్పుడు వాడు నురుగు కార్చుకొని
అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లును.
పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని
దానిని వెళ్ళగొట్టుడని
నీ శిష్యులను అడిగి తిని గాని
నీ శిష్యులను అడిగి తిని గాని
అది వారి చేత కాలేదని
అది వారి చేత కాలేదని
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను. సమస్యలు వేరే వేరే, కానీ పరిష్కారం ఒకటే. ఒకరేమో వ్యాధితో వచ్చారు, ఇంకొకరేమో అపవాది చేత పీడించబడుతూ వచ్చారు. వీరు ఎవరి దగ్గరికి వచ్చారు? యేసు ప్రభు యొక్క శిష్యుల దగ్గరికి వచ్చారు. యేసు ప్రభు యొక్క శిష్యుల యొద్దకు వచ్చి వారు ఏమయ్యారు తెలుసా? వాటిని వెళ్ళగొట్టలేకపోయారు. ఏం చేయలేకపోయారు? వెళ్ళగొట్టలేకపోయారు. కంప్లైంట్ ఏంటంటే వారు స్వస్థపరచలేదు అంటున్నాడు ఆయన వచ్చి. మీ శిష్యుల యొద్దకు తీసుకొని వచ్చాము, తీసుకొని వస్తే వారు దానిని వెళ్ళగొట్టలేకపోయారు, రెండవదిగా స్వస్థపరచలేదు అంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకం ఎవరిని చూస్తుందో తెలుసా?
ఒకటి, నీవు నేను ఆరాధిస్తున్న యేసయ్యను చూస్తుంది. రెండవదిగా నిన్ను నన్ను చూస్తుంది. హల్లెలూయా. ఎందుకు వారు స్వస్థపరచలేకపోయారు? ఎందుకు వారు విడుదల ప్రకటించలేకపోయారు లేక విడిపించలేకపోయారు అని అంటే, ఈ రెండిటికి కూడా యేసు ప్రభు ఒకే ఒక మాట అన్నారు, మీ యొక్క అవిశ్వాసమును బట్టి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశము అవిశ్వాసములో నుండి మనము జయము పొందాలంటే. హల్లెలూయా. How to overcome unbelief. దేవునికి స్తోత్రం. అవిశ్వాసము నుండి మనము జయము పొందాలంటే ఏం చేయాలో మనం నేర్చుకుందాం. హల్లెలూయా. సో ఇప్పుడు ఈ స్వస్థత, విడుదల ఈ రెండు కూడా ఎవరి దగ్గర ఉన్నాయి? యేసు ప్రభు దగ్గర ఉన్నాయి. అయితే యేసు ప్రభు ఏం చేశారు? దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, లూకా సువార్త 9వ అధ్యాయము 1వ వచనం.
ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద
పిలిచి సమస్తమైన దయ్యముల మీద, చెప్పండి గట్టిగా, సమస్తమైన దయ్యముల మీద అంటే ఒక్కటి కూడా వదిలిపెట్టలేదన్న, అన్ని రకాలైన దయ్యాలు, ఆమె అన్ని రకాలైన సమస్తమైన దయ్యాల మీద
శక్తిని
ఏమిచ్చాడంట? సమస్త దయ్యముల మీద యేసయ్యా నాకు శక్తిని అధికారమును అనుగ్రహించున్నాడు. నీవు నేను ఆరాధించే దేవుడు స్వార్థప్రియుడు కాదని తెలుసుకోవాలి. ఆమేన్. అందరు నా దగ్గరికి పరిగెట్టి రావాలని అనుకునే దేవుడు కాదైనా. ఆయన ఎవరంటే ఆయనే చెప్తాడు. ఆయన గురించి ఎవరు వర్ణించలేరు, ఎవరు చెప్పలేరు. అందుకే ఆయనే చెప్తాడు. ఏమని తెలుసా? నేను దీనుడను సాత్వికుడను అంటాడు. నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకోండి అంటాడు ఆయన. సో సమస్తమైన దయ్యముల మీద, అవి ఏ రకమైనవి కావచ్చు, చిల్లంగితనం కావచ్చు, చేతబడులు కావచ్చు, ఆమె వ్యాధులు తెచ్చేవే కావచ్చు, జబ్బులు తెచ్చేవే కావచ్చు, రోగాలు తెచ్చేవి కావచ్చు, ఆమె దిష్టి పరంగా వచ్చేవే కావచ్చు. హల్లెలూయా. ఆవలింతల రూపంలోనే రావచ్చు, ఆమె నిద్ర రూపంలోనే రావచ్చు, ఆమె శరీరం పైన బొబ్బలు, గజ్జి ఇటువంటి రూపంలోనే రావచ్చు. సో సమస్తమైన దయ్యాల మీద మనకేమిచ్చాడట?
శక్తిని, అధికారం, పవర్ ఇచ్చాడు, అథారిటీ ఇచ్చాడు. శక్తి, అధికారం. ఆమేన్. దాని తర్వాత
రోగములు స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి.
ఆమేన్. రోగాలను స్వస్థపరిచే అంటే ఇప్పుడు అర్థం ఏంటి? దాని అర్థము రోగాలను ఎవరు పోగొట్టాలా? అదే వచ్చింది. అదే మీ అల్ప విశ్వాసం, అవిశ్వాసం. నేను అని చెప్పాలా? మన నాకే రోగం ఉందంటే నువ్వు ఎలగొట్టుకో ఫస్ట్, నువ్వు ప్రయోగాలు చేసుకో. నేను కూడా నా యొక్క విశ్వాసాన్ని నేను ఎట్లా ఓవర్కమ్ చేసుకున్నానంటే, ఏ రీతిగా అవిశ్వాసమును నేను అవిశ్వాసం నుంచి విశ్వాసంలోకి వచ్చానంటే, మొట్టమొదటి ప్రయోగము నా దేహం పైన నేనే చేసుకున్నా. అల్సర్ వచ్చింది నాకు, అల్సర్ వ్యాధి. ఎక్కువ ఉపవాసాలుండి టయానికి తిండి తినక ఎక్కువగా గడుపుతున్న సమయంలో కొంచెం ఎఫెక్ట్ అయింది నా యొక్క డైజెస్టివ్ సిస్టానికి. సో అల్సర్స్ వచ్చినాయి. అది చాలా భయంకరమైన నొప్పి ఉంటుంది. అది ఉదయం 8కి వస్తుంది నొప్పి, 12కి వస్తుంది నొప్పి, సార్ రాత్రి 8కి వస్తుంది నొప్పి. అంటే అది తినే టైం అనమాట. ఆ టైంలో ఏమైనా పడకపోతే విపరీతమైన నొప్పి. కొన్నిసార్లు కొంతమంది ఇంట్లో గృహ కూడికలు పెట్టుకున్నప్పుడు, ఆ గృహ కూడికలు పోయినప్పుడు కరెక్ట్గా 8 కాగానే ఆకలి అయితే అది ఏం చేసేవని తెలుసా? అది అంత చెడ్డగా ఉంటుందంటే, ఆ నొప్పి అంత భయంకరంగా ఉంటుందంటే పక్కన వాళ్ళని సిగ్గు లేకుండా అడిగాలం. కొత్తలో పాతలో మనకు తెలియదు. అమ్మ ఒక బిస్కెట్ ఏమైనా ఉంటేస్తారా, అమ్మ కొంచెం ఏమైనా ఉంటేస్తారా అని అడుక్కొని తిన్నా. ఎందుకంటే అంత నొప్పి అనమాట, అంత భయంకరం అది. దేవునికి స్తోత్రం. అయితే అటువంటి నొప్పి భయంకరంగా బాధిస్తుంటే నేనేం చేశానంటే డాక్టర్లను ఆశ్రయించాను. అప్పుడు నా వయసు చాలా చిన్నది. దేవునికి స్తోత్రం. డాక్టర్లను అరగంట సేపు, అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో అరగంట సేపు లైన్లో పోవాలా. లైన్లో నిలబడ్డాను. అరగంట తర్వాత ఆ డాక్టరు అరగంట సేపు క్లాస్ పీకాడు నాకు. ఎందుకు తినడం లేదు, నీకేం తిండి లేదు, ఎవరైనా పెట్టేవాళ్ళు లేరా, అది లేదా ఇది లేదా, ఓ రకరకాల ప్రశ్నలు అని లాస్ట్లో ఇచ్చింది ఎర్రమందు పచ్చమందే ఇచ్చాడు, చేతిలో పెట్టాడు. ఇంటికి వచ్చాను. కానీ ఎందుకో మందు మింగడానికి నాకు ఇష్టం అనిపించలే. దాని తర్వాత అక్కడ ఒక మంచి ప్రార్థనా పర్రాలు ఒక అమ్మగారు ఉన్నారు. 70-75 ఏండ్లు ఉంటాయి ఆమె, మంచి ప్రత్యక్షతలు కలిగింది ఆమె. ఆమె దగ్గరికి పోయినాను. అమ్మగారు నా కోసం ప్రార్థన చేయవా, నాకు చాలా కడుపు నొప్పి లేస్తూ ఉంది, ఏదో అల్సర్ అంట, అది చాలా పెయిన్ ఉంది, కొంచెం నా కోసం ప్రార్థన చేయవా అనగానే ఆమె ముఖం ముందే చెప్పేసింది, నేను చేయపో అన్నది. అక్కడేమో డాక్టర్ తిట్టే, ఇక్కడేమో ఈమె పాస్టర్ అంటే దేవుని సేవలో ఉందామె, ఆ పెద్ద ఆమె ఏమైనా మనకు సాయం చేస్తుందేమో అనుకుంటే ఆమె ముఖం ముందే అన్న ఏమన్నది, నేను ప్రార్థన చేయపో అన్నది. ఏం చేయాలో అర్థం కాలే. ముఖం బిక్క ముఖం పెట్టుకొని చూస్తూ ఉన్నాను.
ఏం చేయాలా, ఎవరిప్పుడు పరిస్థితి ఏంది అన్నప్పుడు ఆమె మళ్ళీ ప్రేమగా దగ్గర పిలిచింది. పిలిచి అన్నది, చూడన్నా నువ్వు మారు మనసు పొందావా? పొందానమ్మా. బాప్తిసం తీసుకున్నావా? తీసుకున్నామ్మా. పరిశుద్ధాత్మ నింపుదల పొందుకున్నానా. దేవునితో ప్రార్థన గడుపుతున్నానమ్మా. ఇంకా నాలో నీలో ఒకే దేవుడు ఉన్నాడు కదా, నువ్వే అధికారంతో ప్రార్థన చేసుకుంటే అయిపోతుంది కదా, మళ్ళా నాతో నీకేం పని అన్నది. నువ్వు పాలు తాగే పిల్లను అయితే ఎత్తుకుంటాం నిన్ను, నువ్వు పరిగెట్టే బ్యాచ్లో ఉన్నావు ఇప్పుడు, మళ్ళా ఎల్కేజీ నర్సరీకి వస్తానంటే ఎట్లా, నువ్వు ప్రార్థన చేసుకో అన్నది. దేవునికి స్తోత్రం. అప్పుడు నేను ఏం చేశానంటే, అవును కదా అని కొంచెం విశ్వాసం తెచ్చుకొని మోకాళ్ళ మీద ఉండి రాత్రి ప్రార్థన చేస్తున్నా. ఆ ప్రార్థన ఎట్లా చేస్తున్నా? ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోవా, ఎంత నొప్పి ఉందో తెలుసు కదా, నా సిగ్గుపోతుందయ్యా, ఆ ఇళ్ళల్లో వీళ్ళల్లో అడుక్కొని తింటున్నానయ్యా ప్రార్థన అని ఏడుపుతా అంటే పరిశుద్ధాత్మ నన్ను నోరుముయ్యి అన్నాడు. ఇట్లా నువ్వు సంవత్సరాలు సంవత్సరాలు చేసినా నేను నీ ప్రార్థన వినపో అన్నాడు ఆయన. కార్యం జరగదు పో అన్నాడు. ఏంది ప్రభా అన్నాను. ఆమేన్. అప్పుడు ఈ వాక్కుతో దేవుడు నాతో మాట్లాడాడు, నీకు శక్తిని అధికారంనిచ్చాను, ఆజ్ఞాపించు అన్నాడు. హల్లెలూయా అని ఏలు. అందుకే నేను ఎప్పుడు ఏలు ఇట్లా చూపిస్తా ఉంటా. దీంతో చాలా జరిగినాయి, జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. హల్లెలూయా. సో ఈ ఏలుని ఏం చేశానంటే, అప్పటి వరకు చేతులు ఆయన పై ఎత్తిన ఈ దీని వైపు ఎత్తాను. చూశాను, అట్లా చూశాను. సమస్తమైన బలహీనతను, అల్సర్ని, ఆ కంతుల గడ్డల్ని ఏసు నామములో శపిస్తున్నాను, ఏసు నామంలో ఆజ్ఞాపిస్తున్నాను, వదిలి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను అని ఒక్క మాట నన్ను అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహాకృప ఇప్పటికి 30 సంవత్సరాలైంది, ఏ సమస్య లేదు. హల్లెలూయా. ఇంకా నా అవిశ్వాసము ఏమైపోయింది? ఫుల్గా విశ్వాసంలోకి వచ్చేసింది. ఆమేన్. నేను ఒకటే నమ్మాను, నాకు చేసిన వాడు వీళ్ళకి ఎందుకు చెయ్యడు, నా జీవితంలో చేసిన దేవుడు వీళ్ళ జీవితంలో కూడా ఆజ్ఞాపించినప్పుడు 100% చేస్తాడని నా విశ్వాసాన్ని నేను బలపరుచుకున్నాను. ఆ రోజు నుండి దేవునికి స్తోత్రం, నా ప్రార్థనా విధానం మారిపోయింది, నేను చూసే విధానం మారిపోయింది, ఆలోచించే విధానం మారిపోయింది. దేవునికి స్తోత్రం. అడుగులు వేసే విధానం మారిపోయింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అవిశ్వాసానికి చోటు ఇవ్వలేదు ఇక ఆ రోజు నుంచి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ప్రభు ఏమన్నాడు తెలుసా? నమ్ముట నీ వలన అవుతే నమ్ము వానికి ప్రతిదీ సాధ్యమే. Everything is possible unto thee. Amen, hallelujah. అవిశ్వాసం ఈరోజు చాలా ప్రమాదకరమైంది.
ఆమేన్. విశ్వాసము మూలము కానిదేదో, ఆమేన్, అది పాపం. ఆమేన్. నమ్మలేకపోయినామంటే నువ్వు పాపం చేస్తున్నావని అర్థం. అన్నా నేను బూతు మాటలు మాట్లాడే, సినిమాలు చూడలే, సిగరెట్లు తాగలే, వేరే వేరే పనులు ఏం చేయలేదు నా అంటుంటే ప్రభు అంటాడు, నువ్వు నమ్మకపోవడం కూడా ఒక పాపం అంటాడు. హల్లెలూయా. నమ్మకపోవడమే, అవిశ్వాసమే ఒక పెద్ద పాపం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడు. శిష్యులకు దేవుడు ఏం అధికారం ఇచ్చాడో తెలుసా? రోగాలను స్వస్థపరచమని, దయ్యములను వెళ్ళగొట్టమని. ఈ బ్యాచ్ ఏం చేశారంటే, శిష్యులు యేసు ప్రభు ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు, అయ్యా మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోయాము? What is the reason? What is the cause? ఏంటి ఆ యొక్క విధానం, ఎందుకు మేము వెళ్ళగొట్టలేకపోయామయ్యా అని అడిగారు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, ఇట్టివి ప్రార్థిస్తే తప్ప కదా. ఆ ఫుట్ నోట్లో ఏమనుంది? ఉపవాసము వలననే ఇట్టివి వదిలిపోతాయి అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవి ఏంటి అంటే నీ అవిశ్వాసమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్బా బాగా ఉపవాసం చేసి వచ్చాడు రా, ఇంకా నేను ఉండలేలే పోతలే అని అనదు దయ్యం. నువ్వు విశ్వాసము, నువ్వు ఉపవాసంతో ఏమి సంపాదించుకుంటావంటే విశ్వాసాన్ని సంపాదించుకుంటావు. విశ్వాసాన్ని సంపాదించుకొని నీ మైండ్ సెట్ ఏమంటుందంటే, 3 రోజులు నువ్వు ఉపవాసం ఉన్నాను నేను, 3 రోజులు నేను ఉపవాసం ఉన్నాను, 3 రోజులు నేను ఉపవాసం ఉన్నాను అని చెప్పి ఉపవాస ప్రార్థన చేసి వచ్చాను, ఇంకా ఏ దయ్యాలైనా సరే అని నువ్వు కబడ్డీ ఆడుతుంటావు. అయితే ఒక మాట అంటాను, నీ ఉపవాసాన్ని బట్టి అవి వదిలిపోవడం లేదు, కానీ నీలో ఆ విశ్వాసమును చూసి అవి పరిగెడతా ఉన్నాయి. నీ అవిశ్వాసాన్ని బాగు చేసుకోవడానికే ప్రతి వారం ఇక్కడ ఉపవాస కూడిక జరుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను అంటాను, 40 రాత్రి పగలు దేవునితో కూర్చొని దేవుని సన్నిధిని గడిపి, దేవుని సన్నిధిని అనుభవించి, దేవునిలో మైమర్చిపోయి, దేవుని యొద్ద నుండి ఆజ్ఞలు పొందుకొని, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 2 పలకలు, రాళ్ళ పలకలు తీసుకొని కిందికి రాగానే మోషే అక్కడ వాళ్ళు ఒక దూడం చేసుకొని గంతులాడుతూ తింటూ తిరుగుతూ ఆనందిస్తూ ఉంటే ఏం చేశాడైనా? పలకలు ఇసిరి కొట్టాడంట. అంటే నేను అంటాను, అంత ఉపవాసం ఉన్నోడికి ఇంకా కోపం ఉందా పోయిందా? అన్నా నేను కోపం పోవడానికి ఉపవాసం చేస్తున్నానన్నా, పోదునా?
నీ ఉపవాసం కోపాన్ని పోగొట్టదు. అర్థమైందా బ్రదర్? అర్థమవుతుందా? ఉపవాసాలు మనం అనుకున్నట్టు ఉపవాసం చేసే హీరోలం కాదు మోషే కదా. ఆయన కోపమే ఆయన ఎంత ప్రమాదంలోకి తీసుకుపోయిందంటే కదా, ఆ కోపంతో ఐగుప్తుని కొట్టాడు. 40 ఏళ్ళు కనబడలే అడ్రస్, అరణ్యవాసి అయిపోయాడు. దాని తర్వాత సినాయి పర్వతం పైపోయాడు. ఆజ్ఞలన్నీ దేవుడు చేరాతతో రాసిన ఆజ్ఞలన్నీ పలకలన్నీ తెచ్చాడు. వాళ్ళకు ప్రకటించాల్సిన వాడు ఏం చేశాడు? ఆయన కొండ మీద ఉన్నప్పుడే చెప్పేశాడు. ఏమని? నాన్న కొండ కింద అంత డ్యాన్సులు జరుగుతున్నాయి, వాళ్ళు హంగామా చేసుకుంటున్నారు, మర్చిపోయారు నన్ను అని అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అయ్యో అవునా ప్రభు అని అక్కడ కన్నీళ్ళు గార్చో బతిమలాడు నాయన ఏదో అని చేసింటే బాగుండేదేమో. కానీ ఏం చేశాడు? తెలిసినా కూడా కిందికి వచ్చినాక చూసి ఏం తట్టుకోలేకపోయాడు. అవును, కొంతమంది ఉపవాస ప్రార్థనకు వచ్చింటారండి, ఉపవాసం ఉంటారండి, ఉపవాసంలో గడిపింటారండి. ఇంటికి పోయగానే పక్కన కసు గురించి కొట్లాట వస్తే ఫస్ట్ వాళ్ళే ఉంటారు కొట్లాడడానికి. ఇటువంటి సాక్ష్యాలు పొందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏమే ఉపవాస ప్రార్థన పోయించినావు, ఎందుకు ఇంత ముఖం అంతా ఏంది, ప్రార్థన పోయించిందని ఏంది ముఖము ఏంది అన్నారా ఎప్పుడైనా? హలో సిస్టర్స్ అనిపించుకొని ఉంటారు నాకు తెలుసు. ప్రార్థన పోయేటోళ్ళకి అంత కోపం ఉండొచ్చా అని ఎప్పుడైనా సాక్ష్యం విన్నారా మీరు? ఎవరైనా మీ గురించి చెప్పారా ఈ మాట? ఎంత అమాయకులకు చెప్తున్నా వాక్యం నేను. సైలెంట్గా ఉన్నారంటే అన్నారా అన్నా అని అర్థమవుతుంది నాకు. ఓ ప్రార్థనకు పోయేటోళ్ళు, ఉపవాస ప్రార్థనలు, కన్నీళ్ళు గంటలు గంటలు గార్చేటోళ్ళు ఇట్లాంటివి చేయొచ్చా ఇటువంటి అన్ని సాక్ష్యాలు వచ్చింటే లేదా? Praise the Lord. So నీ ఉపవాసము ఎవరిని కదిలియదు, అది గుర్తుపెట్టుకో. నీ ఉపవాసము, నీ క్రియలు దేవుని దృష్టిలో మురికి గుడ్డలు. ఆమె నాడక కాలు తుడుచుకొని వచ్చిన లోపల అటువంటి అనమాట మన భక్తి, మన నీతి, మన అంతా. ఆమేన్, హల్లెలూయా. సింహాసనాన్ని కదిలించేది కేవలము నీలో ఉన్న విశ్వాసము మాత్రమే. ఈ లోకాన్ని జయించగలిగింది కేవలము నీ విశ్వాసమే. హల్లెలూయా. నీ ఉపవాసం కాదు. ఉపవాసములో ఏం జరుగుతుందంటే అవిశ్వాసము తొలగిపోతుంది. ఆమేన్. ఎందుకంటే నేను విశ్వాసం వచ్చింటది. ఏంది, నేను 3 రోజులు, నేను 3 రోజులు, 21 రోజులు, నేను 40 రోజులు, అది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసుప్రభు అక్కడ చెప్పేది అదే. ఇటువంటివి తొలగిపోతాయంటే దాని అర్థమైంది, ఆయన అవిశ్వాసము గురించి మాట్లాడుతున్నాడు అక్కడ. ఒరే, మీ అవిశ్వాసము, మీ అల్ప విశ్వాసము, నమ్మలేనితనము, ఇది పోవాలంటే ఈ ఉపవాసాలు మీకు పనికొస్తాయి. సో ఇప్పుడు ఆయన దిగి వచ్చాడు మోషే. దిగొచ్చి ఏం చేశాడు? ఆ పలకల్ని దేవుని చేయురాతతో రాయబడిన ఆ మాటలను ఆ పలక మీద ఉన్న వాటిని పగలగొట్టాడు. ఆ దెబ్బకి ఎంతమంది చచ్చారు తెలుసా? 3000 మంది చచ్చిపోయారు ఆ రోజు. ఎన్ని వేల మంది? 3000 మందిని చంపాడు అయ్యగారు ఇసిరిగొట్టి. అది కోపం. బండతో మాట్లాడరా అంటే చట్టం కొట్టాడట. దేవుడు అన్నాడు, ఒరే నాయన, నా నీతిని నా పరిశుద్ధతను నువ్వు ఘనపరచలేదు, కాబట్టి ఒక పని చేస్తాం మోషే అంటే, చెప్పయ్యా ఏమైందయ్యా చెప్పయ్యా అంటే, నువ్వు కనాను పోవు కానీ చూసుకొని రాపో అన్నాడు. ప్రయాణం చేస్తుంది దేనికోసం? ఆ పాలు ఎట్లుంటాయి తాగుదాం, ఆ తేనె ఎట్లుంటో తిందామని. పాలు తేనెలు, పాలు తేనె, భలే ఊరించినాడు దేవుడు. కానీ వీడి కోపం ఏం చేసింది? మాట్లాడరా బండతో అంటే ఏం చేశాడు? పటాని కొట్టాడు. దేవునికి స్తోత్రం, చూసుకో అన్నాడు. చూసారా? సో ఆ దెబ్బకి ఎంతమంది చెప్పరే గట్టిగా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే అపోస్తల కార్యానికి వచ్చినప్పుడు, ఒకటో అధ్యాయానికి వచ్చినప్పుడు యేసు ప్రభు అంటారు, మీరు పైనుండి శక్తిని పొందుకుంటారు, కాబట్టి మీరు యెరూషలేములో నిలిచి ఉండండి అన్నాడు. ఏమన్నాడు? యెరూషలేములో నిలిచి ఉండండి, పైనుండి మీరు శక్తిని పొందుకునేంత వరకు అన్నాడు. అంటే వీళ్ళందరూ ఏం చేశారు? సరే అని చెప్పి వీరందరూ ఎడ తెగకుండా ప్రార్థనతో, ఏక మనసుతో ప్రార్థన చేసుకుంటూ దేవునిలో గడుపుతున్నారు. 40 రోజులు అందరు కనబడుతూ పోయాడు యేసు ప్రభు. కానీ ఇంకా 10 రోజులు దేవునికి స్తోత్రం, ఇంకా కనబడలేదు ఆయన. ఏమైనా ఆయన ఎత్తబడ్డాడు, వెళ్ళిపోయాడు. వీళ్ళంతా చూశారు. ఆమెన్. ఇట్లా మాట్లాడుకుంటున్నారు. ఉన్న పోటున యేసు ప్రభు పాదాలు గాల్లోకి వెళ్ళి తేలినాయి. ఎట్లుండేది ఒకసారి ఆలోచన చేయండి. అందరు చూసి అయితే అందరూ ఆనందించారంట, అందరూ సంతోషించారంట. It's what's అంటే ఆయనకు ఫేర్వెల్ ఇస్తున్నారు అనమాట. ఏమేన్ సాగనంపుతున్నారు. ఇంకా పోయా, నువ్వు పరిశుద్ధాత్మను పంపించాయా, దేవునికి స్తోత్రం, నువ్వు చేయాల్సిన అన్ని చేసావు, ఇంకా మేము చేస్తాం చూడు అనేసి. హల్లెలూయా. నువ్వు తండ్రి పక్కన కుడిపాశన ఆసీనుడై మా కొరకు విజ్ఞాపన చేస్తుండు, మమ్మల్ని చూస్తుండు, మేము చూసుకుంటాం కథ. ప్రైజ్ the lord, హల్లెలూయా అని చెప్పి కదా దేవునికి స్తోత్రం. వాళ్ళు సాగనంపిన తర్వాత 10 రోజులు గ్యాప్. ఆ 10 రోజులు వీళ్ళందరూ ఎక్కడున్నారు? యెరూషలేములో ఉన్నారు. చెప్పండి అందరు కూడా. ఆ మేడ గదిని చూసుకున్నారు. ఆ గదిలో 120 మంది కూర్చున్నారు. ఆ 120 మంది దేవునితో కదా, ఆ ఏక మనసుతో ఏకాత్మతో వాళ్ళు ఎడతెగకుండా they are praying, they praying, they are praying, they are praying. ప్రార్థన చేస్తూనే ఉన్నారు, ప్రార్థన చేస్తూనే ఉన్నారు, ప్రార్థన చేస్తూనే ఉన్నారు. అందరు చెప్పండి, ప్రార్థన చేస్తూనే ఉన్నారని, ప్రార్థన చేస్తూనే ఉన్నారని చెప్పండి, ప్రార్థన చేస్తూనే ఉన్నారని చెప్పండి, ఏక మనసుతో ఏకాత్మతో అని చెప్పండి.
దేవునికి స్తోత్రం. ఇద్దరు కలిసి ఏకీభవించినప్పుడే కార్యాలు జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఆమేన్. ఇద్దరు కలిసి ఏకీభవించకుండా ఒకడు ప్రార్థన చేస్తుంటే ఒకడు ఆవలిస్తున్నాడు అనుకో, పోతుంది, ఏమి జరగదు అక్కడ. ఆమేన్. ఏకీభవించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ. కొన్నిసార్లు సంతానం లేటుగా అవుతుంటుంది, దీవెనలో లేటుగా జరుగుతుంటాయి. కారణం ఏంటంటే ఇద్దరు కలిసి రారు అక్కడికి, ఇద్దరు కలిసి కూర్చోరు అక్కడ, ఇద్దరు కలిసి ఏకీభవించరు అక్కడ. అది సమస్య. ఒక్క చేయితో ఏమొస్తుంది? రెండు కలిస్తేనే శబ్దం వచ్చినట్లు ఇద్దరు ఏకీభవిస్తేనే కదా. ఇద్దరు ఏకీభవించి భూమి మీద ఏది బంధిస్తుంది పరలోకమందు బంధించబడుతుందని, ఏది విప్పితే అది విప్పబడుతుందని యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి దీంట్లో చాలా బలం ఉంది, దీంట్లో చాలా శక్తి ఉంది, దీంట్లో చాలా ప్రభావం ఉంది. ఏమేనా? ఈ ఉపవాస ప్రార్థన ఎందుకంటే ఇక్కడ మనం అందరం ఏకీభవించి ప్రార్థన చేస్తుంటాం. కొన్నిసార్లు అవిశ్వాసం ఉన్న వాళ్ళకు విశ్వాసం పెరుగుతుంది ఇక్కడ. ఆమేన్. విశ్వాసం లేని వాళ్ళకి విశ్వాసం కలుగుతుంది ఇక్కడ. దేవునికి స్తోత్రం. సో ఇదంతా కూడా ఏం జరుగుతుంటే ఒక మార్పిడి జరుగుతుంటుంది ఇక్కడ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో 120 మంది ఏకీభవించి దేవునిలో ఆనందిస్తూ ప్రార్థన చేస్తూ గడుపుతూ ఉంటే అకస్మాత్తుగా ఏం జరిగిందట? ఆ ఇల్లంతా కూడా, చదవమది రెండవ అధ్యాయం,
అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 2. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక శబ్దము ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూడియున్న ఇల్లంతయు నిండెను.
అందరూ ఆమేన్ చెప్పండి. ఈ మందిరం అంతయు నిండెను, ఈ ప్రాంతం అంతయు నిండెను. నేను నిన్న కారులో పోతా పోతా ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నాను. హల్లెలూయా. ఆ ప్రాంతం అంతా నిండెను అంటుంటే నేను అన్నాను, ప్రభా అదే సేమ్ ఈ మందిరంలో కూడా ఈయనైనా, అదే సేమ్ ఎక్కడ పోయినా ఈయనైనా నిండాల నిండాలనైనా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ జోబులు నిండాలా, బ్యాంకులు నిండాలా అంటున్నారు. కానీ అయ్యా మాకైతే మా ప్రాంతాలు మీ ఆత్మ నింపుదల కావాలయ్యా, మా జీవితాలు మీ ఆత్మ నింపుదల కావాలయ్యా, మా కుటుంబాలు మీ నింపుదల కావాలయ్యా, మా పనుల్లో మీ నింపుదల కావాలి. మేము ఎక్కడ వెళ్ళినా నింపబడాలా, నింపబడాలి, నింపబడుతుండాలి ప్రభా. హల్లెలూయా.
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా
మరియు ఒక్కొక్కరి మీద రాలగా అందరూ
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
పరిశుద్ధాత్మతో నిండిన వారై
ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి.
అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. అప్పుడే దిగినట్టు కాదు, అప్పుడే వచ్చినట్టు కాదు, ఆల్రెడీ పరిశుద్ధాత్ముడు భూమి మీద ఉన్నాడు. అయితే పెంతెకోస్తు దినాన జరిగిన కార్యం ఏంటంటే పర్మనెంట్ గా ఉండిపోవడానికి దిగి వచ్చాడు ఆయన. ప్రతి ఒక్కరి మీదకి ఏ రీతిగా దిగి వచ్చాడంటే ఒక శక్తిగా దిగి వచ్చాడు, ఒక అధికారంగా దిగి వచ్చాడు. ఆయన మన మట్టి ఘటాల్లోనికి దిగి వచ్చాడు, దీనిని మహిమ ఘటంగా మార్చడానికి.
హల్లెలూయా, ఆమేన్. మట్టి మనిషి, వట్టి మనిషి, దుడుకుతనం కలిగినోడు, ఆవేశం ఎక్కువ ఉన్నవాడు, అనాలోచనతో ప్రవర్తించేవాడు పేతురు లేచి నిలబడ్డాడంట. ఆ 11 మందిలో ఒకడిగా లేచి నిలబడి నోటిని తెరిచి మాట్లాడుతుంటే అక్కడ ఉన్న వారి హృదయాలు కొయ్యబడ్డాయని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి ఇప్పుడు అవిశ్వాసి ఏమయ్యాడు? దుడుకువాడు ఏమయ్యాడు? ఆమేన్. అవిశ్వాసం తొలగిపోయింది. దేవునికి స్తోత్రం. అన్బిలీఫ్ తొలగిపోయింది. ఆయన ధైర్యంగా లేచి నిలబడితే వాక్యం అంటది, వారి యొక్క ధైర్యమును చూసి వారందరూ ఆశ్చర్యపడ్డారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ విశ్వాసానికి అందరూ ఆశ్చర్యపడాలా? అటువంటి విశ్వాసం ఉండాలా? దేవునికి స్తోత్రం. నీ కండ్ల ముందు మూర్ఛ వ్యాధి కలిగినోడు పడితే వీళ్ళు తాళాలు తెచ్చి పెట్టి వాడిని ఒత్తుతున్నారేమో, నువ్వు పోవాలే, తాళం పక్కన పెట్టు, ఏలుతో ఏ అనగా లేచి కూర్చోాల వాడు. అది నీ అధికారము దేవుని బిడ్డ. అది వారు చూసి ఆశ్చర్యపోవాలా. అయ్యగారికి ఉన్న ఆ అవిశ్వాసంతో కూడిన దెబ్బకు 3000 మంది సస్తే, ఈయన విశ్వాసంతో కూడిన ప్రసంగానికి, మొట్టమొదటి ప్రసంగానికి 3000 మంది రక్షణ పొందుకున్నారని దేవుని వాక్యం సెలవిస్తోంది. నీ విశ్వాసం ఎంత బలమైందో చూసారా? అవిశ్వాసం చంపుతుంది, విశ్వాసం లేపుతుంది. హల్లెలూయా. 3000 మంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నారు, రక్షింపబడ్డారని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. అక్కడ పాత నిబంధనలో అక్షరం మిమ్మల్ని చంపుతుంది అని ఉంది. దేవునికి స్తోత్రం. కానీ క్రొత్త నిబంధన ఏది తెలుసా? ఆమేన్, హల్లెలూయా. ఇది మనను బ్రతికించేది. అక్కడ రాసింది కానీ ఇక్కడ నోరు తెరిచి మాట్లాడింది. హల్లెలూయా. సో విశ్వాసంతో ఎప్పుడైతే మాట్లాడడం ప్రారంభించాడో కార్యం జరగడం ప్రారంభమైంది. దేవునికి స్తోత్రం. సో నంబర్ 1, అవిశ్వాసమును నువ్వు అధిగమించాలంటే మొట్టమొదటిగా నువ్వు ఏం చేయాలో తెలుసా? హల్లెలూయా. ఉపవాస ప్రార్థన చేయాలి. దేనికోసం?
ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మనం ప్రార్థన చేస్తుంటాం. ఉపవాసం అనగానే ఇన్ని పెట్టింటాం. ఏంటి చెప్పరే గట్టిగా? రిక్వెస్ట్లు. ఉపవాస ప్రార్థన అంటే కదా రిక్వెస్ట్ కదా. మామూలు ప్రార్థనకి రిక్వెస్ట్లు రావు. ఉపవాస ప్రార్థన బలమైంది, రిక్వెస్ట్ పెడదాం అంటారు. దేవునికి స్తోత్రం. ఉపవాసం ద్వారా ఇట్టివి వదిలిపోతాయంటే నీ అవిశ్వాసం అనేది వదిలిపోతుంది, అది గుర్తుపెట్టుకో. అందుకే మన ఉపవాసం ఇక్కడ ఇంకా చాలా విషయాల్లో మనం నమ్మలేకపోతున్నాం. పక్కన వాళ్ళతో చెప్పండి, నమ్మలేకపోతున్నారని. దేవుడు చేస్తాడని నమ్మడం లే, దేవుడు జరిగిస్తాడని నమ్మడం లే, ఆమేన్. నీ ద్వారానే జరుగుతుందని నమ్మడం లే, అది నువ్వే అని నమ్మడం లే, అది నిన్నే అని నమ్మడం లే. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.